ఈ షిప్పింగ్ రూట్ తగ్గుతుంది అనుకున్నా ఇట్ విల్ రెడ్యూస్ ద ట్రావెలింగ్ టైం బై థర్టీ సిక్స్ అవర్స్ అండ్ డిస్టెన్స్ బై ఫోర్ హండ్రెడ్ నాటికల్ మైల్స్ టైము తగ్గుతుంది చమురు వినియోగం తగ్గుతుంది దేశానికే కదా లాభం ఐ డోంట్ నో వై దిస్ పీపుల్ ఆర్ అగైన్స్ ప్రోగ్రెస్ ఇన్ఫ్లూయన్సింగ్ మాబ్ షౌటింగ్ స్లోగన్స్ ఇట్స్ రెడీ సార్ దేశం అందుకే ఇలా వెనకపడింది రామసేతు పట్ల ధార్మిక వివాదం లేవనెత్తి వికాసాన్ని నాశనం చేశారు ఆర్యన్ నేను రిపోర్ట్ స్టడీ చేశాను చాలా నిక్కచ్చుగా నిజాయితీగా రాశావు నా ఉద్దేశంలో నువ్వు దీని మీద ఇంకొక రిపోర్ట్ తయారు చేయాలి మోర్ డీటెయిల్ వెల్ రిసర్చ్డ్ విత్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ సో దట్ వీ కెన్ సబ్మిట్ ఇట్ ఇన్ ద సుప్రీం కోర్ట్ కానీ సార్ నా రిపోర్ట్కి ఇప్పుడు ఏ విలువ లేదే ఐ బిన్ సస్పెండెడ్ బై ఇట్ సస్పెండ్ అన్ ఆర్కియాలజిస్ట్ but not the truth.